ఫ్రెండ్స్ చూశారు కదా, చేపలు తెప్పలోన ఒక 3 టన్నుల పైగా అయితే తీసుకొచ్చున్నారు అనమాట. ఇక్కడ చూసినట్లయితే అందరూ ముసలి వాళ్ళే, ఇక్కడ కనిపిస్తుంది కదా, అందరూ ముసలి వాళ్ళు అనమాట. అందరూ సంచుల్లో తీసుకెళ్తారు అనమాట. ఈరోజు సండే కావడం వల్ల చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు బీచ్కి వచ్చేస్తున్నారు అనమాట. అక్కడ మీరు చూసినట్లయితే నైట్ వెళ్ళి ఇప్పుడు మార్నింగ్ 8:30 అయింది, ఇప్పుడు వచ్చారనమాట బోట్ నుంచి రిటర్న్. ఇక్కడ మీరు చూసినట్లయితే అంటే ఒడుగులు పడి ఉన్నాయి. ఇక్కడ మీకు చూపిస్తాను, ఇక్కడ చూడండి ఒడుగులు అయితే పడి ఉన్నాయి అనమాట. ఇవి బుర్రల పైన తీసుకుని వెళ్ళి ఒక షెడ్ దగ్గరికి అయితే మోస్తున్నారు. అక్కడ బండి కూడా ఉంది, అది కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను అనమాట. ఈ వీడియో మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు అర్థమవుద్ది. అసలు ఈరోజు చూడండి, వీడియో కూడా వచ్చేసి ఉన్నారనమాట. సండే కావడం వల్ల ప్రతి ఒక్కరు బీచ్కి వచ్చారనమాట. చేపలు ఎక్కువ పడున్నాయని తెలిస్తే ప్రతి ఒక్కరు బీచ్కి వస్తారు, ఎందుకంటే ఫ్రీగా ఇస్తారు కాబట్టి. ఇక్కడ మీరు చూశారు కదా, మా తమ్ముడైతే ఆ కవర్ కోసం గొడవ చేస్తున్నాడు. వాడు అడుగుతున్నాడు కానీ ఇవ్వట్లేదు, ఎందుకంటే వాడు కూడా తీసుకెళ్తాడని కవర్ తీసుకొచ్చాడు అనమాట. చూడండి వాడి ఫేస్లో ఎలా ఎంత అంటే ఫీల్ అవుతున్నాడు. ఇక్కడ చాలామంది చూస్తున్నారు అనమాట కవర్లు పట్టుకొని, అంటే చేపలు ఇస్తే ఈరోజు సండే తీసుకెళ్ళి బాగా వండుకుందామని. చాలామంది చాలామంది బయట నుంచి వచ్చేటోళ్ళకి అయితే అలా ఫ్రీగా అయితే ఇవ్వమన్నమాట. ఇక్కడ చూసారు కదా చాలామంది ఉన్నారనమాట. ఎందుకంటే ఈరోజు ఈ ఒక్క బోట్లో మాత్రమే చేపలు పడ్డాయి, మిగతా బోట్లకి ఏం లేవన్నమాట. ఇది కూడా ఈ బోటు మీద వెళ్ళలేదన్నమాట, వేరే బోటు మీద వెళ్ళి ఆ రింగుల వాళ్ళ బోట్లో చేపలు ఈ తెప్ప మీద వేసి తీసుకొచ్చున్నారు. చూడండి ఆ చేపలని కూరకు తీసుకెళ్ళడానికి ఫ్రీగా ఎంతమంది వచ్చున్నారో. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈ బోట్లో వెళ్ళిన చాలామంది అంత ముసలి వాళ్ళు అనమాట, అంటే ఏజ్ పర్సన్స్ అనమాట. అంటే 45, 50, 60 ఇలా ఉంటుంది అనమాట ఏజ్. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ చేపల్ని ఒడుగులు అంటారు. ఈ ఒడుగులు ఏంటంటే సుమారు ఒక 45 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే ఉంటుంది అనమాట.
ఇవి ఒక 2 టన్నులు 3 టన్నులు పడేటప్పుడు ఇలా చిన్న తెప్ప మీద తీసుకొచ్చి అలా బుర్రల పైన అయితే మోస్తూ ఉంటారు ఆ షెడ్ వరకు. షెడ్ కూడా ఎక్కువ దూరం ఉండదు అనమాట. మహా అయితే ఒక 300 మీటర్ డిస్టెన్స్లో అయితే షెడ్ ఉంటుంది. అక్కడ రోడ్డు ఉంటుంది అనమాట. అక్కడికి వచ్చి కాటా వేసి తీసుకెళ్తుంటారు. ఇక్కడ చూడండి, మా వాడు యూట్యూబ్లో కనిపిస్తానని ఏదో స్పీచ్ ఇస్తున్నాడు. అలాగే చాలామంది యూట్యూబ్లో కనిపించాలని చాలా ఆత్రంగా ఉంటుంది అనమాట, చూడాలని ఏదో ఒక వింతలాగా. వాళ్ళందరికీ నేను చూపించాలని అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా, ఈ చేపలు ఎక్కువ ఇవంటారు అనమాట. ఈ చేపల పేరు ఆ మంచి పేరు మర్చిపోయాను. అవి ఎక్కువ fishing boats పడుతూ ఉంటాయి. ఇవి ఏంటంటే సింకాల్లో ఉన్న పక్కన ఉంచారు కదా, ఆ చేపలు ఫ్రీగా ఇవ్వడం కోసం ఉంచారనమాట. ఈ ఎర్ర కనిపించే చేపలు కాదు, ఇక్కడ పక్కన కనిపిస్తున్నాయి కదా ఈ చేపలు. ఏంటంటే ఇక్కడ చాలా మంది ఒక సుమారు ఒక 40-30 మంది ఉన్నారు కదా, వాళ్ళకి ఇవ్వడానికి అయితే పక్కన ఉంచారనమాట. ఈ సింకాల్లో ఇప్పటికే చాలా చేపలు తీస్తారు, టన్నున్నర 2 టన్నుల చేపలు అయితే తీస్తారు. ఇంకా మహా ఏదో ఒక 250 కేజీలు ఇలా ఉంటాయన్నమాట. ఇవి తీసి ఈ సింకల్లో ఉన్న చేపలు ఏంటంటే ఫ్రీగా ఇక్కడ ఉండే వాళ్ళందరికీ ఇస్తారు. దానికోసమే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ చూసారు కదా, ఒక్కొక్కడు కవర్ పట్టుకుని అయితే రెడీగా ఉన్నాడు అనమాట. చేపలు ఎప్పుడు ఇస్తే అప్పుడు వెంటనే తీసుకెళ్ళిపోవడానికి. వాటర్ కూడా తెప్ప దగ్గరికి వచ్చేస్తాను అనమాట, ఈ చిన్న బోటు దగ్గరికి. చూడండి, వీళ్ళు స్కూల్ పిల్లలు అనమాట. ఈరోజు సండే కావడం వల్ల వీళ్ళు కూడా చేపలు తీసుకెళ్ళడం కోసం బీచ్కి వచ్చినారు అనమాట. ఇక్కడ చూడండి, మా వాడు అయితే స్పీచ్ ఇస్తున్నాడు, ఏదో చెప్తున్నాడు అనమాట. అంటే ఈ చేపలు తింటే బాగుంటుంది, ఏ చేపలు పడను ఏంటని అయితే మీకు చెప్పాలనుకుంటున్నాడు. అలాగే ఇంతకు ముందు చిన్న రీల్లో కూడా మీకు చూపించాను. చూడండి, ఏదో స్పెషల్ చేప, దీన్ని గీడు అంటారు అనమాట. చూడండి, ఈ పిల్లలు ఎంత ఆత్రంగా ఉన్నారనమాట చూపించడం కోసం. చూడండి ఫ్రెండ్స్, దీన్ని గీడు అంటారు అనమాట. ఇవి ఎక్కువ జోగ వాళ్ళు వెళ్ళేటప్పుడు అలాగే క్యాచింగ్ చేసేటప్పుడు లాగుతూ ఉంటాయి. వీళ్ళంతా ఈరోజు సండే కావడం వల్ల అందరూ బీచ్కి వచ్చేస్తున్నారు అనమాట. ఈరోజు చాలా రోజులకి నేను బీచ్కి వచ్చేసరికి చూస్తే అంటే బీచ్ మొత్తం ఒట్టు పొల్యూషన్ అయిపోయింది అనమాట. ఎలా పొల్యూషన్ అయిపోయిందంటే అది మీకు నెక్స్ట్ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. ఎందుకంటే బీచ్కి వచ్చిన తర్వాత అస్సలు నేను తట్టుకోలేకపోయాను అనమాట. అన్నట్టు తాబేలు, చాలా తాబేలు అయితే చనిపోయినాయి. అలాగే వాటర్ కూడా చేంజ్ అయిపోయింది. చెప్పాను కదా, 4 నెలలు వచ్చిందంటే వాటర్ మొత్తం చేంజ్ అయిపోద్దని, క్లైమేట్ కూడా చేంజ్ అయిపోయింది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఎలా ఉందన్నమాట పరిస్థితి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.